నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకతీయ అపోలో విద్యా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు కాపా రవీంద్రనాథ్, వైస్ చైర్మన్ కాపా భారతి, డైరెక్టర్లు కాపా కార్తికేయ, సుష్మా, స్ఫూర్తి ఆధ్వర్యంలో అధ్యక్షతన 2 రోజులు ఘనంగా నిర్వహించారు. మొదటి రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా deputy speaker Raghuramaraju, Vijayawada MP Kesineni Sivanath, Nandigama శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్, కాకతీయ అపోలో విద్యా సంస్థల పూర్వపు విద్యార్థిని తంగిరాల సౌమ్య, సాంస్కృతిక డెవలప్మెంట్ అభివృద్ధి కమిటీ చైర్మన్ బోడపాటి తేజస్విని పాల్గొన్నారు. వర్చువల్గా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి పాఠశాల పూర్వపు, ప్రస్తుత విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, విద్యావేత్తలు, ప్రముఖులు, పెద్దలు, రాజకీయవేత్తలు, నందిగామ పరిసర ప్రాంత ప్రజలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఎంతో మందిని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దిన ఘనత కాకతీయ విద్యాసంస్థల అధినేత కాపా రవీంద్రనాథ్కు దక్కుతుందని, కాపా రవీంద్రనాథ్ ఈ పాఠశాలను గొప్ప ఆశయంతో ప్రారంభించారని, అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నందిగామ పరిసర ప్రాంతాల్లోనే ఒక ప్రతిష్టాత్మకమైన పాఠశాలగా వెలుగొందుతుందని, దీనికి కారణం ఆయన అకుంఠిత దీక్ష, పట్టుదల, లక్ష్యం, సాధన అని, ఆయన ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే మహా మంచి మనిషి అని, ఎంత కష్టాల్లో ఉన్నా ఎదుటివారిని చిరునవ్వుతో పలకరించే గొప్పతనం ఉన్న వ్యక్తి అని, ఈ విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులు ప్రపంచంలో నలుమూలలా విస్తరించి మంచి ఉద్యోగాలతో రాణిస్తున్నారని, రాజకీయ రంగాల్లో కూడా ఉన్నారని వారి ప్రతిభ గుర్తించి వివరించారు. 40 సంవత్సరంల విద్యా సంస్థలు మంచి పేరుతో నడపడం అంటే చిన్న విషయం కాదని అన్నారు. పాఠశాల వ్యవస్థాపక అధ్యక్షులు కాపా రవీంద్రనాథ్ మాట్లాడుతూ ఈ పాఠశాల అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన నా భార్య భారతికి, కుమారుడు కార్తికేయకి, కోడలు సుష్మాకి, కుమార్తె స్ఫూర్తికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు. విద్యావేత్తలకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు ఈ 40 ఏళ్ల నాకు అన్ని విధాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. అనంతరం విద్యార్థుల ఆటలు, పాటలు, సాంప్రదాయ పద్ధతుల కళలతో కార్యక్రమాలు చూపర్లను ఆకట్టుకున్నాయి అన్నారు. అనంతరం బహుమతి ప్రదానం, అతిథులకు సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది.
కాకతీయ అపోలో విద్యా సంస్థల 40వ వార్షికోత్సవ వేడుకలకు హాజరైనటువంటి మీ అందరికీ ముందుగా నేను కృతజ్ఞతాపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మొదటి రోజున మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణరాజు గారు, అలానే విజయవాడ ఎంపీ శ్రీ కేశినేని చిన్ని గారు, ప్రభుత్వ విప్ మన ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారు, అలానే పొడపాటి తేజస్వి గారు, మా గురువు గారు కేజీ తిలక్ గారు హాజరవటం జరిగింది. రెండవ రోజు కార్యక్రమంలో మన రాజమహేంద్రవరం ఎంపీ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలానే మైలవరం ఎమ్మెల్యే శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారు, ప్రభుత్వ విప్ మన ఎమ్మెల్యే మన నందిగామ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారు, KVR college retired Telugu lecturer Shri Lagadapati Sangaiah గారు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు బి శ్రీరామ్ గారు, అలానే మన నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి కృష్ణకుమారి గారు, ఏఎంసీ చైర్మన్ కంచికచర్ల శ్రీ కోగంటి బాబు గారు, వీరందరూ కూడా ప్రధానంగా హాజరవటం అనేది జరిగింది. మన భారత పూర్వ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారు ఈ విద్యాసంస్థల యొక్క అభివృద్ధిని ఆశీర్వదిస్తూ మనకు వర్చువల్గా మెసేజ్ పంపినందుకు నేను ఆయనకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే దీనికి సహకరించినటువంటి డాక్టర్ భాను ప్రసాద్కి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వీరితో పాటు అనేక మంది ప్రజాప్రతినిధులు, అభిమానులు హాజరవటం జరిగింది. వీరిలో ముందుగా నేను చెప్పదలుచుకుంది మన పూర్వ విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, పూర్వ తల్లిదండ్రులు, అలానే ప్రస్తుత తల్లిదండ్రులు, అలానే మన పూర్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రస్తుత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, వీరందరూ కూడా హాజరై ఈ సభకు ఒక గౌరవాన్ని తీసుకురావటం అనేది జరిగింది. కాకతీయ కుటుంబ సభ్యులైనటువంటి మీ అందరికీ నేను ఎంతో రుణపడి ఉంటానని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. అలానే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మరి ట్రాఫిక్ సోదరులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకోవటానికి మూల కారణం మన ఎమ్మెల్యే సౌమ్య గారు. ఆవిడికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇన్ని వేల మంది ఈ 2 రోజులు ఈ కార్యక్రమానికి హాజరై కాకతీయ 40 సంవత్సరాల ఈ పండుగ ఏదైతే ఉందో, మహోత్సవం ఏదైతే ఉందో, ఈ మహోత్సవానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎంతో మంది మరి వాళ్ళ యొక్క కార్యాలయాలకు కూడా సెలవు పెట్టుకొని ఈ కార్యక్రమానికి హాజరవటం అనేది జరిగింది. వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతాపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జయప్రదం చేసినటువంటి మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. కాకతీయ రవీంద్ర.
సమస్యలకు దారితీసింది. అయినా ఆ పోటీకి నేను సిద్ధమై ముందుకు వెళ్ళాను. నందిగామ ఆనాడు ఒక మెట్ట ప్రాంతం, ఆర్థిక వనరులు సరిగా లేని పరిస్థితి. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చినందువలన, అందులో ఉన్నటువంటి కష్ట నష్టాలు అనుభవించినందువలన ఆ రోజు తెలుగు మీడియంలో 25 రూపాయలు, ఇంగ్లీష్ మీడియంలో 35 రూపాయల ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అందువల్ల ఎక్కువ మంది వ్యవసాయేతర కుటుంబాల విద్యార్థులు ఈ పాఠశాలలో చేరటం జరిగింది. ఎందరో మహానుభావులు ఈ విద్యా సంస్థ ఎదుగుదలలో తమ మేధస్సును, పరిశ్రమను అందించి నాకు సహకరించారు. ఏవి సుబ్రహ్మణ్యం గారు నాకు ఎంతో సహకారాన్ని అందించడం జరిగింది. ఆ రోజుల్లో చాలా సంవత్సరాలు పీజీ చేసిన, డిగ్రీ చేసిన, బీఈడీ చేసిన, టీటీసీ చేసిన ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కొన్ని వందల మంది నిరుద్యోగులకు ప్రభుత్వ మరియు ఇతర రంగాల్లో స్థిరపడే వరకు ఆర్థిక ఆలంబనగా ఈ సంస్థ నిలిచింది. ఈ సంస్థలో టీచర్లుగా శిక్షణ పొందిన ఎందరో వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. మన ప్రాంత విద్యాభివృద్ధిలో వారందరూ భాగస్వాములు అవ్వటం సంతోషకరమైన విషయం. తల్లిదండ్రులకు కాకతీయ అంటే కష్టించడం, కాకతీయ అంటే విజయం, కాకతీయ అంటే విశ్వసనీయత, కాకతీయ అంటే ఆత్మవిశ్వాసం అనే అభిప్రాయాన్ని మేము కలిగించగలిగాం. ప్రతిభావంతులైన వారి వేదికగా ఈ విద్యా సంస్థలను తీర్చిదిద్దగలిగాం. నేను పుట్టిన ఈ ప్రాంత విద్యాభివృద్ధిలో మేము, మా విద్యార్థులు భాగస్వాములు అవుతున్నందుకు నేను గర్విస్తున్నాను. ఈ 4 దశాబ్దాల పాటు నాతో అడుగు అడుగు నడిచి భుజం భుజం కలిపి ఈ విద్యా సంస్థ ఎదుగుదలలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మాపై అపారమైన నమ్మకాన్ని కనబరుస్తున్న మా తల్లిదండ్రులకు, మా పూర్వ విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రస్తుత విద్యార్థిని మిత్రులకు, శ్రేయోభిలాషులకు నేను సభాపూర్వకంగా కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కార్పొరేట్ విద్యా సంస్థలను సైతం కాదని మాపై నమ్మకం ఉంచడం అంటే ఇందులో మీ అందరి కృషి కూడా అనిర్వచనీయమైనటువంటిది. 1991లో 10వ తరగతి ఫస్ట్ బ్యాచ్ని 10 మందితో మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఆ సంవత్సరం 10 మంది కూడా అత్యధిక ప్రథమ శ్రేణి మార్కులతో పాస్ అవడం జరిగింది. అలా ప్రారంభమైనటువంటి మన పయనం 2008-9లో ఒకే విద్యా సంవత్సరంలో 307 మంది విద్యార్థులను 10th class examination పంపి 99% ఉత్తీర్ణతని మేము సాధించడం జరిగింది. ఇది ఒక రికార్డు విద్యా సంస్థకు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో కాకతీయ అపోలో విద్యా సంస్థల్లో 2600 మంది విద్యార్థులు, 125 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఈ విద్యా సంస్థ ఇప్పటికి 34 బ్యాచ్ల్ని 10th క్లాసులో పంపించి 35వ బ్యాచ్ని ఇప్పుడు పంపించడానికి రెడీగా ఉంది. ఇప్పటి వరకు 96% నుంచి 100% రిజల్ట్స్ని మేము సాధించాం.
ఈ 4 దశాబ్దాలలో వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలో చదువు పూర్తి చేసుకుని వారి జీవితాలలో, వారి కుటుంబాలలో వెలుగురేఖలు నింపడం జరిగింది. ఈరోజు మన ప్రాంతంలో కాకతీయ విద్యార్థులు లేనటువంటి గ్రామాలు లేవు. సాఫ్ట్వేర్ రంగంలో వచ్చినటువంటి విప్లవాత్మక మార్పులను మన విద్యార్థులు ఒడిసి పట్టుకోవడం జరిగింది. అనేక మంది మన పూర్వ విద్యార్థులు దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. విదేశాలకు వెళ్లిన విద్యార్థుల్లో అత్యధిక మంది కాకతీయ పూర్వ విద్యార్థులే. అందుకే నేను అంటున్నాను, our footsteps are across the world, our footsteps are across the world. అనేక ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో మన విద్యార్థులు పనిచేస్తున్నారు. ఐఐటి, ఐఆర్ఎస్, ఇస్రో సైంటిస్టులుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, చార్టెడ్ అకౌంట్లుగా, ఉపాధ్యాయ, revenue, police, banking, business people, news readers, పత్రికా editors, journalist, business people, startup కంపెనీల సీఈఓలుగా మన పూర్వ విద్యార్థులు ఉండటం అనేది జరిగింది. వారిలో కొందరు అనేక సంస్థలను స్థాపించి ఎందరికో ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. మన పూర్వ విద్యార్థులు కనపరుస్తున్నటువంటి ప్రతిభ, ఉపాధ్యాయుల కృషి వల్ల నాకు అనేక సంస్కారాలు, అలానే సత్కారాలు కూడా లభించాయి. ఈనాటి రాజకీయ రంగంలో కూడా మన విద్యార్థులు ఎదగటం సంతోషకరమైనటువంటి విషయం. ప్రభుత్వ విప్ నందిగామ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారు, అలానే Aryavysya welfare and development corporation chairman Shri Dudi Rakesh, AP Kamma welfare development corporation director Shri Sajja Ajay, మరికొందరు సర్పంచులుగా, ఎంపీటీసీ సభ్యులుగా మన పూర్వ విద్యార్థులు ప్రజా సేవలో నిమగ్నమవటం సంతోషకరమైనటువంటి విషయం. ఈనాడు మన నియోజకవర్గంలో 9 మంది ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు విద్యా సంస్థలు నడపడం జరుగుతుంది. వారు కూడా ఈ ప్రాంత విద్యార్థులకు విద్యను అందించడం అభినందనీయం. అలానే మన నందిగామ నియోజకవర్గంలో మన పూర్వ విద్యార్థులు 10 మందికి పైగా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐలుగా, ఎస్ఐలుగా మన పూర్వ విద్యార్థులు పనిచేస్తున్నారు. ఏమి సంపాదించాం అభివృద్ధి చూసి ఎంతో గర్వంగా నేను భావిస్తున్నాను. మా ఆనందం మా విద్యార్థులతోనే ముడిపడి ఉంది. మా జీవితం అంతా విద్యార్థులకే అంకితం. ఈ అక్షరయజ్ఞంలో నాకు అండదండలు అందించినటువంటి నా శ్రీమతి భారతి 35 సంవత్సరాలుగా ఈ స్కూల్ అభివృద్ధిలో పాలు పంచుకుంటుంది. నూతన వరవడిలో 2019లో సిబిఎస్ఈ స్కూలు స్థాపించిన కార్తికేయ తన శ్రీమతి సుష్మతో కలిసి గత 7 సంవత్సరాలుగా విజయవంతంగా సిబిఎస్ఈ స్కూల్ని నడపడం జరుగుతుంది. వారికి నా అభినందనలు అందిస్తున్నా. నా కుమార్తె స్ఫూర్తి కూడా గత 3 సంవత్సరాలుగా అపోలో పాఠశాల అభివృద్ధిలో భాగస్వామి అందుతున్నందుకు తను కూడా దెబ్బతింటాయి. ఈ 40 సంవత్సరాల జీవితంలో నా కుటుంబ సభ్యులతో నేను గడిపిన సమయం కంటే విద్యాలయంలో నేను గడిపిన సమయమే ఎక్కువ. అందుకే నేను అంటున్నా, కష్టపడితే అందని శిఖరాలనేవి ఉండవు.
దానికి ఆత్మవిశ్వాసం కావాలి, మన వృత్తిపై మనకు నమ్మకం కలగాలి, ఆ పనిలో 100% కూడా నిమగ్నమై ఉండాలి. ఇలాంటి విశ్వాసం, సంకల్ప బలం ఈ విద్యా సంస్థల అభివృద్ధికి దోహదపడ్డాయి. ఈ ప్రాంతం మాకు సహకరించింది. మా వృత్తి, ప్రవృత్తి అన్నీ ఈ విద్యా సంస్థ చుట్టూ ముడిపడి ఉన్నాయి. ఈ విద్యా సంస్థ మనందరి స్వప్నం. దీన్ని సాకారం చేయటంలో మీరందరూ భాగస్వాములయ్యారు. మీకు నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలై ఉన్నాను. దీనికి ఎందరో వారి స్వేదాన్ని మా విజయాల ఖాతాలో వేశారు. వారందరి సమఫలితంగానే ఈ విద్యా సంస్థ ఈ విజయాలను సాధిస్తూ ఉంది. డాక్టర్ అబ్దుల్ కలాం గారు అన్నట్లు dare to dream, care to achieve అనే విధంగా నేను నిజంగానే కలలు కన్నాను. కాకతీయ అపోలో విద్యా సంస్థలు నా స్వప్నం. ఈ 40 సంవత్సరాల కాలగమనంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభూతులు, మరెన్నో విజయాలు సాధించాం. మా విద్యార్థుల అభివృద్ధికి నాకు దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తున్నాను. నా కన్న బిడ్డలు సాధించిన విజయాల కన్నా మా పిల్లలు సాధిస్తున్న విజయాలు నాకెన్నో రెట్లు ఆనందాన్ని ఇస్తున్నాయి. నాకు మీకు ఉన్న బంధం మేనేజ్మెంట్ పేరెంట్లా కాకుండా నన్ను మీలో ఒకటిగా ఆదరించి ఈ స్థానంలో నన్ను నిలబెట్టినందుకు మీకు నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞుడిని. అలానే నా జీవితం ఈ విద్యా సేవలోనే మీ వాడిగా కొనసాగాలని నేను ఆశిస్తున్నా. వచ్చే విద్యా సంవత్సరంలో ఈ విద్యా సంస్థ నుండి మరొక నూతన విద్యా సంస్థను ప్రారంభించబోతున్నాం. ఈ విద్యా సంస్థను కూడా మీరు ఆదరించి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్న మీ కాకతీయ రవీంద్ర.
రవీంద్ర గారి గురించి చెప్పాలి అంటే ఆయన ఒక మెషిన్. ఎర్లీ మార్నింగ్ 4:30 to 5 o'clock లేస్తే 10th class examinations అప్పుడైతే పడుకునేటప్పటికి 10, 10:30 అవుతుంది. ఆయన లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేది లేదు. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, లేదా పోష్గా ఉండాలి, మంచి కారుల్లో తిరగాలి, లగ్జరీగా ఉండాలి, ఇలాంటి కోరికలు ఏమీ లేవు ఆయనకి. కానీ ఆయన మనసులో నాకు ఎంత చోటు ఉందో తెలియదు, కానీ రఘురామకృష్ణరాజు గారి రచ్చబండ కార్యక్రమానికి మాత్రం తప్పనిసరిగా ఆయన మనసులో చోటిచ్చారు. అది ఆయనతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అని నేను ఇప్పుడు మైక్ తీసుకున్నానండి. ఆయన మనసులో ఇంత మంచి స్థానాన్ని పొందినందుకు మీకు thank you అండి. Thank you so much. నమస్తే.
పూర్వ విద్యార్థిగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ముందుగా మరి 40 వసంతాలు పూర్తి చేసుకున్న మనందరి అభిమాన సంస్థ మరి కాకతీయ అపోలో విద్యా సంస్థల వ్యవస్థాపకులైన శ్రీ కాపా రవీంద్రనాథ్ గారికి, శ్రీమతి భారతి గారికి గట్టిగా మనందరం కూడా మనస్ఫూర్తిగా మరి అభినందనలు తెలియజేసుకుందాం.
ఇందాక స్కూల్ హిస్టరీ అంతలో ఒక గొప్ప ఆశయంతో ముఖ్యంగా నందిగాం చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థులకు కానీ, వ్యవసాయ ఆధారిత కుటుంబాలకు చెందిన విద్యార్థులకు కానీ మరి ఉన్నత విలువలతో కూడిన ఉత్తమ విద్య అందించాలని ఒక గొప్ప ఆశయంతో ఆ రోజు ప్రారంభించబడిన ఈ కాకతీయ అపోలో సంస్థ కేవలం ఒక భవనం మాత్రమే కాదండి, ఒక మహోన్నత సంకల్పంతో మరి దీన్ని ప్రారంభించారు. ఈరోజు ఇంతింత ఒడ్డుడింతే అన్నంతగా మరి నందిగామ చుట్టుపక్కల ప్రాంతాల్లో అత్యుత్తమ మరి విద్యా సంస్థగా పేరెన్నిక పొందిందంటే అది సామాన్యమైన ప్రయాణం కాదండి. మరి ప్రిన్సిపల్ సార్ గారు కానీ, భారతీ మేడం గారు కానీ అకుంఠిత దీక్ష, అదేవిధంగా పట్టుదల మనకు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ పాఠశాల పూర్వ విద్యార్థిగా సార్ ఎంత కష్టపడతారో మేము స్వయంగా చూసాం. ఆయన ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఒదిగి ఉండే మనిషి. ఎప్పుడూ కూడా ఆయన ఫేస్లో ఉండే అలంకారం మరి చిరునవ్వు. ఎంత కష్టాల్లో ఉన్నా కూడా ఆయన చిరునవ్వుతోనే దాన్ని ఎదుర్కొని ఈరోజు ఇంత స్థాయి తీసుకొచ్చారంటే అది సాధారణ ప్రయాణం కాదండి. నేను మనస్ఫూర్తిగా ఈ సంస్థని నేను ఎప్పుడు కూడా నా జీవితాంతం కూడా నా మధ్యలో ఉంచుకుంటాను. వారికి హృదయపూర్వక మరి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎమ్మెల్యే అయినా కూడా, ఒక విప్పుగా అయినా కూడా మరి దీనికి పునాది వేసింది ఆ రోజు మరి కాకతీయ సంస్థే. ఇక్కడ టీచర్స్ నేర్పిన క్రమశిక్షణ కానీ, వారు నేర్పిన విలువలు కానీ మరి నాకన్నీ కూడా మార్గదర్శకమయ్యాయి. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ డిప్యూటీ స్పీకర్ గారు నిజంగా ఎంత ఎత్తుగా ఎదిగినా కూడా ఒదిగి ఉండే మనిషి. ఎమ్మెల్యేలతో అందరినీ కూడా కలుపుకొని వెళ్ళిపోతారు. మామూలుగా ఒక స్పీకర్గా కానీ ఒక డిప్యూటీ స్పీకర్ని పలకరించాలంటే చాలా బెరుగ్గా ఉంటుంది. కానీ సారు ఆ ఫ్రీడమ్ ఇస్తారు అందరు ఎమ్మెల్యేలకి. ఈరోజు అడగగానే మరి సార్ ఈ విధంగా మరి మేము చదివిన సంస్థ మరి కాకతీయ అపోలో విద్యా సంస్థల 40 వసంత వేడుకలు నిర్వహించుకుంటున్నారు. మీరు ఈరోజు చీకి మరి ఒక ఐకాన్గా రాష్ట్రంలో ఈరోజు మంచి పేరు తెచ్చుకున్న సోదరి తేజస్వికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సమాజ సేవలో చురుగ్గా పాల్గొని భూమి ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపట్టి ముఖ్యంగా తన అంటే నిద్రపోతే వచ్చేవి కాదు, మనల్ని నిద్రపోనీయకుండా చేసేవని చెప్పి మన ప్రియతమ మాజీ రాష్ట్రపతి గారైన అబ్దుల్ కలాం గారు చెప్పారు. కాబట్టి 10th క్లాస్లో గవర్నమెంట్ స్కూల్లో టాప్ 5 విద్యార్థుల్ని లాస్ట్ ఇయర్ చూస్తే విమాన ప్రయాణం మేము బహుమతిగా ఇవ్వటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము కొనసాగిస్తాము తప్పకుండా. ఇది మా గురువులు నేర్పిన ఈ స్ఫూర్తితోనే మేము ఈ ప్రోగ్రాం చేయటం జరిగిందండి. అదేవిధంగా చివరిగా మరి 40 వసంతాలు పూర్తి చేసుకున్న అపోలో విద్యా సంస్థలో ఉజ్వల ప్రయాణాన్ని ఇలాగే కొనసాగించాలని, జ్ఞాన దేవాలయంగా వెలుగొందాలని, భవిష్యత్తులో మరిన్ని తరాలకి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నన్ను ఆహ్వానించిన మా గురువు గారు ఇంద్రనాథ్ గారికి, భారతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఏమంటారో తెలుసా?
ఆంధ్రప్రదేశ్కి వచ్చి ట్రిపుల్ ఆర్ అంటే అసెంబ్లీలో మైక్లో గర్జించే వ్యక్తి పేరు ట్రిపుల్ ఆర్ అంటారు. అన్యాయానికి ఎక్కు పట్టిన బాణం పేరు ట్రిపుల్ ఆర్ అంటారు. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో real power packed mass leader మా ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణంరాజు గారికి నమస్కారం సార్. సార్, ఈరోజు మీ ధైర్యమే ఈ పిల్లలందరికీ ఒక పెద్ద పాఠం అని తెలియజేస్తూ, you are not just deputy speaker, you are a vibration in the hearts of opposition leaders. అదేవిధంగా నాయకుడంటే ఆర్డర్లు వేసే వ్యక్తి కాదని, కార్యకర్తలతో కలిసి అడుగులేసే వ్యక్తినని నిరూపిస్తూ, కష్టం వస్తే కేశినేని చిన్ని అక్కడే ఉంటాడు అన్న నమ్మకాన్ని విజయవాడ పార్లమెంట్ ప్రజలందరికీ ఇస్తున్న కేశినేని చిన్ని అన్నకి, అదేవిధంగా కాకతీయ బెంచీల మీద మీరు కూర్చున్న బెంచీల మీదే కూర్చొని చదువుకున్న మీ సీనియర్, ఒకప్పుడు మీలాగే ఒక విద్యార్థిగా ఉన్న మన ఆడబిడ్డ నందిగామ నియోజకవర్గాన్ని ఈరోజు నడిపిస్తూ కాదు, అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా తంగిరాల సౌమ్య అక్కకి, ఇంత గొప్ప విద్యా సామ్రాజ్యానికి పునాది వేసిన కరెస్పాండెంట్ రవీంద్రనాథ్ గారికి, భారతి గారికి, మీరు ఆ రోజు పునాది వేస్తే ఈరోజు ప్రాణం పోస్తున్న కార్తిక్ గారికి, అదేవిధంగా స్ఫూర్తి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు తిలక్ గారికి, వేదిక ముందున్న నాయకులకి, డెడికేటెడ్ టీచర్స్కి, ఎవర్ సపోర్టివ్ పేరెంట్స్కి, అదేవిధంగా మోస్ట్ డెడికేటెడ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి, and the stars of today, students of Kakatiya institutions. మీ అందరినీ చూస్తుంటే నాకు ఈరోజు స్టూడెంట్స్ కనిపించట్లా, ఒక ఫైర్ కనిపిస్తుంది. ఇంత తక్కువ సౌండ్ నందిగామ అంటే ఇంత నెమ్మదిగా ఉంటుందా? నేనేమనుకున్నానో తెలుసా? సరిపోలేదు, మీరు ఇక్కడ అరిస్తే విజయవాడలో రీసౌండ్ రావాలి. నందిగామ అంటే నాకు ఇప్పటి వరకు ఉన్న అభిప్రాయం ఏంటంటే, నందిగామ అంటే ఇది ఊరు కాదు, ఒక ఎమోషన్. ఈ మట్టిలో చరిత్ర ఉంది, ఈ గాలిలో సంస్కారం ఉంది, ఈ నీళ్లల్లో కృషి ఉంది, అంతకంటే గొప్పగా ఇక్కడ ప్రజల్లో మంచితనం ఉంది. ఎందుకు నందిగామకి ఇంత ఎలివేషన్ ఇస్తున్నానంటే, నేను ఇందాక చెప్పిన మంచి మనుషుల్లో ఒకళ్ళని నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి, నేను కూడా మీ నందిగామ కోడల్నే కాబట్టి నమస్కారం to the future change makers, young leaders and the loudest energy of Nandigama, to the students of Kakatiya institutions. నేను ఇందాక చెప్పినట్టు మీ మొహాల్లో నాకు స్టూడెంట్స్ కనిపించట్లేదు. పుష్ప స్టైల్లో చెప్పాలంటే కాకతీయ స్టూడెంట్స్ అంటే ఫ్లవర్స్ అనుకున్నారా? కాకతీయ స్టూడెంట్స్ అంటే ఏంటి?
ఒక్కసారి గట్టిగా కాకతీయ స్టూడెంట్స్ అంటే నిజంగా మీరు రేపటి తరానికి నిప్పు కణాలు అని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. 40 ఏళ్ళు, 40 ఏళ్ళు అంటే చిన్న మాట కాదండి. ఒక స్కూల్ 40 ఏళ్ళు నిలబడడం అంటే కేవలం భవనాలు కాదు, కొన్ని వేల మంది జీవితాలు ఇక్కడ నిర్మితమై ఉన్నాయి. వేల మంది కలలకు రెక్కలిచ్చిన ఇన్స్టిట్యూషన్ కాకతీయ. ఒక సామాన్య రైతు బిడ్డ డాక్టర్ అయ్యాడు, ఒక పేద విద్యార్థి ఇంజనీర్ అయ్యాడు, ఒక విద్యార్థి ఆర్కిటెక్ట్ అయ్యాడు. ఇలాగ అనేక రంగాల్లో విద్యార్థులు అందరూ రాణించారు. ఇందాక మీరు చెప్పినట్టు మీ విద్యార్థులు కేవలం దేశ విదేశాల్లో ఉన్నారు అని చెప్పారు సార్. మీ విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా ఉన్నారు. ఆ విద్యార్థి తంగిరాల సౌమ్య గారు లాంటి ఒక విద్యార్థి కూడా ఇదే స్కూల్ నుంచి రావడం అనేది మీరు విద్యార్థుల తలరాతలే కాదు సార్, ఒక వంశం తలరాతలు మార్చారు, ఎన్నో ఇళ్లల్లో మార్పులు తీసుకొచ్చారని తెలియజేస్తూ, ఒక మనిషి 40 ఏళ్ళు జీవించడం వేరు, 40 ఏళ్ల పాటు జ్ఞానాన్ని పంచడం వేరు. ఆ జ్ఞానాన్ని పంచిన రవీంద్రనాథ్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇది సాధారణ విషయం కాదు. స్కూల్ని నడపడం అంటే ఒక బిజినెస్ కాదు, ఒక తరాన్ని తయారు చేయడం అని, ఈ దేశానికి మంచి పౌరులను తయారు చేయడం అని ఈరోజు ఆ ఏవి చూస్తే మా అందరికీ అనిపించింది. ఎందుకంటే ఎంతోమంది స్కూల్స్ని కేవలం మార్కుల కోసం నడిపితే ఇక్కడ మార్కులతో పాటు విలువలను కూడా స్టూడెంట్స్ అందరికీ నేర్పించిన ఘనత కాకతీయ ఇన్స్టిట్యూషన్స్కి ఉంది.
స్టూడెంట్ని ఎన్ఆర్ఐలుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, అంతేకాకుండా రాజకీయ నాయకులు కూడా ఇక్కడ ఉండే విధంగా ఒక ఈ దాంట్లో ఎంతో మంది రాజకీయ నాయకులను కూడా తయారు చేసే విధంగా ఉన్నందుకు ధన్యవాదాలు ఆజాద్ గారు. మీకు కూడా ఎన్నో విద్యార్థులకు ఒక్కటే తెలియజేసుకుంటున్నా, తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడ ఈ చదువుకుని ఈ స్కూల్ని వల్ల ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొంది రకరకాల ప్రదేశాల్లో సెటిల్ అయ్యారు. తప్పకుండా ఈ నందిగామకి ఉపయోగపడే విధంగా మీరు కూడా కృషి చేయాలని తెలియజేసుకున్న విద్యార్థులు, ఇది మంచి కాంపిటేటివ్ వరల్డ్. ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఇవాళ చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది. కానీ ఇవాళ మన తల్లిదండ్రులు మీకు చక్కటి అవకాశాలు ఇస్తున్నారు. ఈ స్కూల్లో నాకు బాగా నచ్చింది, ఇందాక వీడియో ప్రజెంటేషన్ చూస్తే మదర్స్ డే సెలబ్రేషన్స్ ప్రతినిత్యం చేస్తున్నారు. నిజంగా మాతృదేవో భవ అని అందరం అనుకుంటాం. అన్నిటికన్నా ముఖ్యంగా గ్రాండ్ పేరెంట్స్ డే పెట్టారు. గ్రాండ్ పేరెంట్స్ డే పెట్టడం వల్ల ఎంతోమంది పిల్లలు ఈ మధ్య పట్టణాల్లోకి వచ్చి గ్రామాల్లో గ్రాండ్ పేరెంట్స్తో గడపపోవడం వల్ల వాళ్ళతో ఉన్న అనుబంధం కొంచెం తగ్గుతుంది. ఆ అనుబంధాన్ని కూడా పెంచే విధంగా తయారు చేశారు. స్టూడెంట్స్, నేను ఒక్కటే కోరుకుంటున్నా, చదువే కాదు, తల్లిదండ్రులు కూడా కోరుతున్నా, క్రీడల్లో రాణించాలి. ఇవాళ ఇదివరకట్లాగా కాదు, క్రీడల్లో ఎన్నో అవకాశాలు వస్తున్నాయి. ఇవాళ విరాట్ కోహ్లీ, ధోని ఇటువంటి ఎంతో మంది క్రీడాకారులు కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యారు. ముఖ్యంగా మీకు ఒకటే కోరుతున్నా, కమ్యూనికేషన్ స్కిల్ ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. మీ కమ్యూనికేషన్ స్కిల్ బాగుండాలి, సిగ్గుపడకూడదు. మీరు తప్పకుండా ఏదున్నా కూడా స్పాంటేనియస్గా మాట్లాడతా మీరు మాట్లాడగలిగితే తప్పకుండా అభివృద్ధిలోకి వస్తారని తెలియజేసుకున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా కష్టపడి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారో మనం అందరం తెలుసు. రేపు రాబోయే కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ 2047 అన్న, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర 2047 అన్న వాటి ఫలాలను అనుభవించే వాళ్ళు మీరే. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్వేర్ డెవలప్ చేయటం వల్ల వాళ్ళ హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందో, రేపు రాబోయే అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశాఖపట్నంలో యూటిలైజ్ చేసుకోవాల్సిన భావి భారత పౌరులు మీరే. తప్పకుండా వీటిలో ముందుకు వెళ్ళి ఈ ప్రాంతంలోనే ఉద్యోగాలు చేసి మీ తల్లిదండ్రులతో ఉండాలి. ఇప్పుడు మనం అందరం ఇక్కడ విద్యను అభ్యసించే అవకాశాలు లేక ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్లోనే మీరు ఉద్యోగాలు చేసుకుంటా మీ తల్లిదండ్రులతో పాటు ఉండి మీ జన్మభూమికి సేవ చేయాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
కమిషన్ని చూసుకుంటూ ఇంతలా రాణించడం అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఆ టాలెంట్ నీకుంది. పైగా ఇక్కడ ఇంకొక లింక్ పెట్టింది, ఇక్కడ ఈ ఊరు కోడలని చెప్పి ఒక లింక్ పెట్టింది. మరి ఇటువంటి పవర్ఫుల్ భార్యని మరి మీ నందిగామ వాళ్ళే తట్టుకోగలరేమో. చాలా సంతోషం. నందిగామ పురుషుల్ని నేను అభినందిస్తున్నా. ఇక ముఖ్యంగా ఈ స్కూల్ మరింత అభివృద్ధిలోకి రావాలి. నాకు సౌమ్య తను ఫోన్ చేసి చాలా బ్రహ్మాండమైన పాఠశాల అండి, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి తను చెప్పినప్పుడు తప్పకుండా అని చెప్పి నేను చెప్పటం, ఆ తర్వాత మా మిత్రులు జీవీఆర్ గారు ఉన్నారు, ఆయన మనసులో ఏముంటే అది మాట్లాడేసి పొద్దున్నే ఆ ట్వీట్లు పెట్టేస్తారు. చంద్రబాబు నాయుడు గారు అంటే విపరీతమైన ప్రేమ మా ముఖ్యమంత్రి గారు అంటే, కానీ ఒక్కోసారి కోపం వచ్చేస్తూ ఉంటుంది ఆయనకి. ఆ కోపంలో కూడా ప్రేమ కనపడుతూ ఉంటుంది. సో ఇన్ని మంచి అంశాలున్న మీ పాఠశాల మరింత ఎదగాలని చెప్పి భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ విద్యార్థిని విద్యార్థులు మా సౌమ్యలాగా సౌమ్యంగా ఉంటూ ఎంతో ఎత్తుకి ఎదగాలని తేజస్వి చెప్పింది ఇందాక. రకరకాల పేర్లు, మీరు మార్కులు రాకపోయినా 10వ క్లాస్ ఫెయిల్ అయినా అదవచ్చు ఇదవచ్చు అని మీరందరూ కూడా ఎవడో 10వ క్లాస్ ఫెయిల్ అయినవాడు ఎవడు లేడు గత 30 సంవత్సరాలుగా ఇక్కడ. సో అందరూ మరింత విద్యావంతులై తేజస్వి చెప్పిన వారందరికన్నా కూడా మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, all the best. నన్ను పిలిచినందుకు, ఇంత మంచి పాఠశాలని సందర్శించే అవకాశం నాకు ఇచ్చినందుకు మరొక్కసారి.